ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్యచరిత్ర ఇరవైవ అధ్యాయం. పద్మావతి తన ఇష్టసఖులను వెంటపెట్టుకుని శృంగారవనానికి విహారానికి వెళ్ళింది. అందమైన అనేక రకాల మొక్కలు, వివిధ నామాలతో విలసిల్లే పుష్పాలతో శృంగారవనము శోభాయమానంగా ఉంది. చెలులు తోటపని చేసి తర్వాత కొలనులో చల్లచల్లని నీటిలో జలకాలాడారు. తరువాత మధుర ఫలాలు భక్షించారు. ఆనందంగా సంగీతయుక్తంగా పాటలు పాడుకోవటం ప్రారంభించారు. దాహంతో ఉన్న శ్రీనివాసుడు అదే ఉద్యానవనంలో గల కొలనులో నీరు త్రాగి దాహము తీర్చుకొని ఒక వృక్షం దగ్గర కూర్చుని ఉన్నాడు. అప్పుడతడికి పద్మావతి చెలికత్తెలు చేస్తున్న గానము వినపడింది. ఆ గానం వింటూనే శ్రీనివాసుడు ఆ పాటలు పాడుతుంది ఎవరో తెలుసుకోవాలి అనుకున్నాడు. పాట వచ్చే వైపే వెళ్ళాడు. పద్మావతిని చెలికత్తెలను చూశాడు. వారు కూడా శ్రీనివాసుని చూశారు. పద్మావతి సౌందర్యానికి శ్రీనివాసుడు ఆశ్చర్యపోయి, ఈ కన్య రతిని, పార్వతిని, భారతిని తలదన్నే అంత అందంగా ఉంది. ఈ వనితను పొందని నా జన్మ ఎలా? ఈమె పాదాలు చూడబోతే చిగురుటాకులను మించి ఉన్నాయి. ఈమె నడుము చూస్తే లేదనిపించేలా ఉంది. శంఖములాంటి కంఠము, అధరము దొండపండులాగా ఉంది. మల్లె మొగ్గలను మించిన తెల్లదనంతో పలువరస ఉంది. శ్రీకారములను మించిన చెవులు కలిగి ఉన్నది వనిత. ఆమె కన్నులు హృదయాగతనము దావిష్కరణ దర్పణములే నిర్మలముగా ఉన్నాయి. అసలు ఈమె వివాహితయా అవివాహితయా కూడా తెలుసుకోవలసి ఉంది. సరే, ఈమెనే అడిగి తెలుసుకుంటాను అని పద్మావతిని సమీపించబోయాడు. పద్మావతి తన చెంతకు వస్తున్న వేటగాణ్ణి చూసి బెదిరి చెలులతో ఆ వస్తున్న పురుషులెవరో అతని సంగతేంటో తెలుసుకుని రమ్మని పంపించింది. చెలికత్తెలు శ్రీనివాసుని సమీపానికి వెళ్ళి, మీరెవరో తెలుసుకోవాలి అనుకుంటున్నాము, మీ పేరేంటి, ఇక్కడికి ఎందుకొచ్చారు, ఈ శృంగారవనానికి పురుషులు రాకూడదని మీకు తెలియదా అని ప్రశ్నించారు. అప్పుడు శ్రీనివాసుడు, మీరు వేసిన ప్రశ్నలన్నింటికీ మీ రాజకుమార్తెకే స్వయంగా సమాధానమిస్తాను అని పద్మావతిని సమీపించాడు. శ్రీనివాసుడు వేటకు వెళ్లే వేషంలో ఉండటం వలన అతడు నిజంగా బోయవాడని పద్మావతి అనుకుంది. కోపంతో పద్మావతి, స్త్రీలుండే ఈ వనానికి రావడం సబబు కాదు, మీది ఏ దేశము అని శ్రీనివాసునిపై ప్రశ్నల వర్షం కురిపించింది. అప్పుడు శ్రీనివాసుడు, నాకు ఎవరూ లేరు, ప్రస్తుతము నాకు బంధువులోని చెప్పుకోవటానికి ఎవరూ లేరు, నివాసము కూడా లేదు. పూర్వం నాకు నివాసం ఒకటి ఉండేది, ఇప్పుడు సంచారినగటం వలన అన్ని దేశాలు నావే. పూర్వము లక్ష్మీ సంపన్నుడిగా ఉన్నా ఇప్పుడు నేను పేదవాడను. నువ్వెవరివి, నీ శుభనామమేంటి, నీ మాతాపితలెవరు అని అడిగాడు. ఎవరైనా ప్రశ్న అడిగినప్పుడు జవాబు ఇవ్వకపోవటం మర్యాద కాదని ఆమెకు తెలుసు. అందుకే నా తండ్రి ఆకాశరాజు, నా తల్లి ధరణీదేవి, నా పేరు పద్మావతి, మీరిక్కడి నుంచి త్వరగా వెళ్ళండి, పురుషులు ఈ ప్రాంతంలో ఉండరాదు అన్నది. అప్పుడు శ్రీనివాసుడు, నీ చక్కదనము చూసిన క్షణము నుంచి ఇక్కడి నుంచి వెళ్ళటానికి నా మనసు ఒప్పుకోవటం లేదు. నువ్వు లక్ష్మీదేవి వలె ఉన్నావు. నిన్ను నేను ప్రేమిస్తున్నాను. నన్ను వివాహం చేసుకో అన్నాడు. దానితో పద్మావతికి ఒళ్ళు మండిపోయింది. నువ్వు కిందా మీద ఎరుగక పలుకుతున్నావు. బోయవాడవైన నిన్ను నేను వివాహం చేసుకోవాలా? నువ్వు మతిభ్రమించటం వలన ఇలా మాట్లాడుతున్నావు. మా తండ్రిగారైన ఆకాశరాజుకి ఈ విషయం తెలిస్తే ఇంకేమైనా ఉందా? నిన్ను కండఖండాలు చేస్తారు తెలుసా? వెంటనే వెళ్ళిపో అని గర్జించింది. అప్పుడు శ్రీనివాసుడు చిరునవ్వు చిందిస్తుండగా ప్రేమకు అశాశ్వతమైన సంపదలతో సంపద శ్రీనివాసుడు చిరునవ్వు చిందిస్తూ ప్రేమకు సంపదలతో సంబంధం ఉండదు. ప్రేమ హృదయానికి సంబంధించింది. నిన్ను వివాహం చేసుకోలేకపోతే నేను జీవించలేను, నన్ను కాదనకు అని కొంచెం దర్జాగా ముందుకు వెళ్ళాడు. ఇక ఊరుకుని లాభం లేదనుకుని పద్మావతి చెల్లుని పిలిచి ఇతన్ని రాళ్లతో కొట్టండి అని ఆదేశించింది. ఆ చెలికత్తెలందరూ శ్రీనివాసుని కొట్టసాగారు. అలా అందరూ కొట్టిన రాళ్ల దెబ్బలకు శ్రీనివాసుడు తట్టుకోలేక శరీరమంతా రక్తము కారుతుండగా శృంగారవనము నుంచి నిష్క్రమించి తన నివాసస్థానమైన శేషాచలము చేరుకున్నాడు. శ్రీనివాసుడు విచారంతో దిగులుగా రావటానికి కారణము తెలియక వకుళాదేవి గాబరా పడింది. శరీరము నిండా గాయాలు, రక్తాన్ని చూసి ఆందోళన పడింది. ఇదేంటి నాయనా, ఇన్ని గాయాలేంటి, రక్తమేంటి, నిన్నిలా కొట్టిన వారెవరు, ఎలా ఓర్చుకుంటున్నావు అని జరిగిన విషయము చెప్పమని అడిగింది. శ్రీనివాసుడు వకుళాదేవితో జరిగిన విషయమంతా చెప్పి, ఆమెను చూసినప్పటి నుంచి నాకు ఆమెను పెళ్లి చేసుకోవాలని ఉంది, ఆమె లేకపోతే నేను బ్రతకలేను అని తన హృదయంలో ఉన్న బాధ అంతా బయటికి వెళ్ళకక్కాడు. శ్రీనివాసుడు చెప్పినది విన్న వకుళాదేవి అతనితో, ఆకాశరాజంటే సామాన్యుడు కాదు, శ్రీ సంపదలతో తులతూగే మహారాజు. అతనికి మనకు వియ్యము ఎలా కుదురుతుంది? కయ్యమైన వియ్యమైన సమానమైన వాళ్లతోనే మంచిదన్న పెద్దల మాట వినలేదా? నీ మేలు కోరి చెప్తున్నాను, ఇక ఈ విషయాన్ని మర్చిపో అన్నది. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర ఇరవయ్యవ అధ్యాయం సంపూర్ణం.